వీడియో చూసే ముందు శ్రీభాద్రే నమ అని కామెంట్ చేసి వీడియోకి లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ నెల ఏప్రిల్ ముప్పైవ తేదీన అక్షయ తృతీయ పండుగ రాబోతుంది అక్షయ తృతీయ పేరు వినగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది బంగారమే ఈ రోజున బంగారాన్ని ఇంటికి తెస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుందని నమ్మకం మన పురాణాల ప్రకారం ఈ అక్షయ తృతీయ రోజునే కుబేరుడు లక్ష్మీదేవిని పూజించి అత్యంత ధనవంతుడిగా మారాడు అక్షయ తృతీయ సందర్భంగా లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు త్వరగా ధనవంతులు కావాలంటే అక్షయ తృతీయ రోజున తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి రోజున బంగారాన్ని కొనలేని వారు కొన్ని శక్తివంతమైన వస్తువులను కొంటే గనక బంగారాన్ని కొన్నంత ఐశ్వర్యం కలుగుతుంది అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి బంగారం కొనలేని వారు ఏ వస్తువులను కొనాలి అనే విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోని లైక్ చేసుకోనని సబ్స్క్రైబ్ చేసుకోండి మనలో చాలామంది ఎన్నో పరిహారాలను పాటిస్తూ ఉంటారు అయితే అక్షయ తృతీయ రోజున చేసే పరిహారాలు వల్ల లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం ఒక ముఖ్యమైన ఆచారం బంగారాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున పిసరంతా బంగారం కొన్నా సరే విపరీతమైన ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది ఈ రోజున బంగారాన్ని కొంటే మీ ఇంటి ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి ఏప్రిల్ ముప్పై అక్షయ తృతీయ రోజున బంగారాన్ని కొనలేని వారు వెండి వస్తువులను కొన్నా సరే విశేషమైన ధనలాభం కలుగుతుంది ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజున మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి అక్షయ తృతీయ రోజున ఇలా చేస్తే బంగారం కొనే యోగాలు కలిసి వస్తాయి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటి బంగారం రెట్టింపు అవుతుంది ఈ అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపైన సంచరిస్తూ ఉంటుందట కాబట్టి ఇంతటి పవిత్రమైన అక్షయ తృతీయ నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవి ఆశీర్వాదాలు పొందండి ఈ అక్షయ తృతీయ రోజున ఆడవారు తలస్నానం చేసి ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి ఈ రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి ఇళ్ళల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది ముఖ్యంగా గులాబీ పుల్లతో లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా తిరుగులేని ఐశ్వర్యాన్ని పొందుతారు కుబేరుడు ఎలా అయితే ధనవంతుడయ్యాడో అలాగే మీరు కూడా ధనవంతులు అవుతారు తృతీయ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నీతితో దీపం వెలిగించి లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాణాన్ని నివేదించి లక్ష్మీదేవికి హారతి సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే చాలు విపరీతమైన కుబేర యోగం మీ ఇంటికి వరిస్తుంది విశేషంగా ఈ అక్షయ తృతీయ రోజున ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోండి లక్ష్మీదేవి విగ్రహం పూజ గదిలో ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోలేని వారు ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోని తెచ్చుకోండి ఈ అక్షయ తృతీయ రోజున తప్పనిసరిగా మీ బంగారం ఆభరణాలను శుభ్రం చేసుకోవాలి మీ ఇంట్లో ఉన్న బంగారానికి పసుపు నీళ్లతో శుభ్రం చేసుకోండి ఈ అక్షయ తృతీయ రోజున విశేషంగా ఒక చిన్న మట్టి కుండను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో అలాంటి వారు అక్షయ తృతీయ రోజున తప్పనిసరిగా మట్టి కుండను తెచ్చుకోండి మీ సొంత ఇంటి కళ త్వరగా నెరవేరుతుంది అలాగే భూములు కొనే అవకాశాలు ఉంటాయి ఈ అక్షయ తృతీయ రోజున ఇత్తడి వస్తువులను కొన్నా సరే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది గోవుల్లో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున గోమాతను ముట్టుకుని నమస్కారం చేస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి వరిస్తుంది అలాగే గోమాతకు ప్రదర్శనలు చేయడం గోవుకు ఆహారాన్ని తినిపించడం చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది ఇక మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరిగిపోతుంది అన్నింటికన్నా ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజున దక్షిణావర్తి శంఖాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి శంఖాన్ని లక్ష్మీదేవి సోదరులుగా పిలుస్తారు కాబట్టి తృతీయ రోజున శంఖాన్ని కొని పూజ గదిలో పెట్టుకుంటే కట్టిక పేదవాడైనా సరే ధనవంతులవ్వక తప్పదు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వస్తువులలో కొబ్బరికాయ ఒకటి మన పురాణాల ప్రకారం స్వయంగా లక్ష్మీదేవి భూమిపైకి దిగివచ్చి కొబ్బరి చెట్లను తన చేతులతో నాటిందట కాబట్టి కొబ్బరికాయకు ఎన్నో దైవశక్తులు ఉంటాయి ఈ అక్షయ తృతీయ రోజున కొబ్బరికాయను కొని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని కొబ్బరికాయను సమర్పించండి మీ ఇంటికున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి అలాగే తాబేలును విష్ణు స్వరూపంగా భావిస్తారు విష్ణు ఉన్న చోట లక్ష్మీదేవి వేసుకుని కూర్చుంటుంది కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు అక్షయ తృతీయ రోజున తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి అలాగే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది విశేషంగా ఈ అక్షయ తృతీయ నాడు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బట్లు పెట్టుకోవాలి అలాగే ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి ఇలాంటి ఇళ్లలోకి మాత్రమే లక్ష్మీదేవి త్వరగా అడుగు పెడుతుంది అక్షయ తృతీయ రోజున పొరపాటున కూడా అల్యూమినియం వస్తువులు స్టీల్ వస్తువులు అలాగే ప్లాస్టిక్ వస్తువులను అలాగే నల్లటి దుస్తులను కొనడం మానుకోండి పూజ గదిలో శివలింగం ఉంటే చాలా మంచిది పూజ గదిలో శివలింగం ఉండకూడదని చాలామంది భయపడిపోతూ ఉంటారు కానీ ఇవన్నీ వట్టి మాటలే విశేషంగా ఈ అక్షయ తృతీయ రోజున ఒక చిన్న శివలింగాన్ని మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి మీ ఇంటిని ఎల్లవేళలా ఆ పరమేశ్వరుడు రక్షిస్తాడు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఈ రోజున విలువైన వస్తువులను కొనడం కూడా చాలా శుభకరంగా భావిస్తారు కొత్త ఇల్లు కొనడం వాహనాలు కొనడం లేదా భూమిని కొనుగోలు చేయడం రిజిస్ట్రేషన్లు చేయించుకోవడం కొత్త పనులను ప్రారంభించడం వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం చేస్తే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి ఈరోజు చేసే ఏ చిన్న కొనుగోలైనా సరే శాశ్వతమైన ఫలితాలను ఇస్తాయి ఈ అక్షయ తృతీయ రోజున ఎన్నో శుభయోగాలు ఏర్పడ్డాయి కాబట్టి వివాహాలు జరిపించడం గృహ ప్రవేశాలు చేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది ఈ అక్షయ తృతీయ రోజున కొన్ని ప్రాంతాల్లో నదీ స్నానాలు చేస్తారు ఈరోజు నదీ స్నానాలు చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి పుణ్యనదుల్లో స్నానాలు చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది అలాగే మీ ఇంటి దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళండి ఈ రోజున చేసే ప్రతి కార్యం శాశ్వతమైన విజయాన్ని ఇస్తుంది విశేషంగా ఈ అక్షయ తృతీయ రోజున పేదలకు సహాయం చేయడం కూడా చాలా ప్రత్యేకంగా భావిస్తారు చూశారు కదా అక్షయ తృతీయ ఏప్రిల్ ముప్పైనా వచ్చిన నేపథ్యంలో అక్షయ తృతీయ రోజు ఏ వస్తువులు కొంటే బంగారం కొన్నంత ఐశ్వర్యం అయితే కలుగుతుంది అలాగే మన ఇప్పుడు చెప్పిన ఈ వీడియోలు చెప్పిన విధంగా ఏ ఏ వస్తువులను కొంటే ఐశ్వర్యం అనేది రెట్టింపు అవుతుంది బంగారం కొనకపోయినా సరే ఇప్పుడు చెప్పిన వస్తువులను కొంటే బంగారం కొన్నంత ఐశ్వర్యం మీ సొంతం చేసుకోవచ్చు కాబట్టి తప్పకుండా ఈ పరిహారాలను పాటించి చూడండి మీకు ఎంతో మంచి జరుగుతుంది అలాగే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి ఆ తల్లిదండ్ర వల్ల అందరికీ లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం అంతవరకు ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి ఓకే థ్యాంక్ యూ ఫర్ వాచింగ్